సర్కస్ వస్తుంది అనగానే ఒక పిల్లవాడికి చాలా సరదా ఏర్పడి వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి, డాడీ డాడీ సర్కస్ వస్తుంది, సర్కస్ను నేను చూడ్డానికి టికెట్ కొనుక్కోవాలి అని ఆ టికెట్ కొరకు వాళ్ళ నాన్న దగ్గరికి డబ్బులకి వెళ్ళాడు. డబ్బులకి వెళ్తే ఆ నాన్నగారు ఏమన్నారంటే, అరే అంత ఖరీదు, చాలా ఖరీదే సర్కస్, అది 100 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలతో ఎక్కడో ఉంటాం, అది 100 రూపాయలు, 200, 300, 400 ఇలాగా చాలా డబ్బులు. అయితే ఆ పిల్లవాడు, డాడీ సర్కస్ చూడాలి, నాకు డబ్బులు ఇవ్వండి అని అడిగాడు. అప్పుడు వాళ్ళ నాన్న అన్నాడు, అరే సర్కస్కి వెళ్ళడానికి నా దగ్గర అంత డబ్బులు లేవురా అని అన్నాడు. పాపం చాలా సరదా పడిన ఈ బాలుడు, పిల్లవాడు ఇప్పుడేమో డాడీ డబ్బులు ఇవ్వను అనగానే చాలా బాధ అయిపోయింది. చాలా బాధ అయిపోయి అప్పుడు వాళ్ళ నాన్నగారితో అన్నాడు, డాడీ అలాగైతే నేనే పని చేసుకుని ఆ సర్కస్కి టికెట్ కొనుక్కుంటాను అని చెప్పి తానే పని చేసుకుని టికెట్ కొనుక్కున్నాడు. టికెట్ కొనుక్కుని, డాడీ నేను సర్కస్కి వెళ్తాను అని చెప్పేసి సర్కస్కి ఆ పట్టణానికి బయలుదేరాడు. బయలుదేరగానే ఇక ఆ సర్కస్ కంపెనీ వాళ్ళు ముందు ఆ సర్కస్ అంతా చేయకముందు వాళ్ళందరూ మేము చూసేవాళ్ళం అన్నీ కూడా జంతువులను ఆ కేసులో పెట్టుకుని వాటిని అన్నిటిని కూడా నడిపించుకుంటూ వీళ్ళు ఉన్న అందులో సర్కస్ చేసే వాళ్ళందరూ డ్యాన్సులు చేసుకుంటూ రోడ్ల మీద నడుచుకుంటూ ముందు వెళ్తారు. ఆ వెళ్తున్నప్పుడు ఈ పిల్లవాడు అక్కడ వాళ్ళని చూశాడు. చూసి ఆ జోకర్ కూడా చాలా జోక్ చేస్తున్నాడు, డ్యాన్స్లు వేస్తున్నారు, ఏనుగులు నడుస్తూ ఉన్నాయి, అన్నీ కూడా వెళ్తూ ఉన్నాయి. ఇది చూసి ఇతనికి చాలా ఆనందం అయిపోయింది, సరదా పడిపోయాడు. చూసేసి ఆ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఆ జోకరు చాలా జోకులు వేస్తూ ఉన్నాడు. జోకులు వేస్తూ ఉంటే వాడి దగ్గరికి వెళ్ళి సెకండ్ ఇచ్చి ఈ టికెట్ ఏమో వాడి చేతిలో పెట్టేశాడు. ఇదంతా చూసి ఇక తిరిగి పరిగెత్తుకుని ఇంటికి వచ్చేసి ఆ ఇంట్లోకి డాడీతో చెప్పాడు, డాడీ నేను సర్కస్ చూశాను అని అన్నాడు.
సర్కస్ చూశాను అని అనగానే అప్పుడు వాళ్ళ డాడీ అన్నారు, అరే సర్కస్లో ఏం చూసావు అని అడిగాడు. అని అంటే సర్కస్లో ఏం చూసావు అని అంటే, వాళ్ళు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఆ రోడ్ ఎంత ఆనందం అనిపించింది, ఆ ఏనుగులు జంతువులన్నీ కూడా చూసి చాలా సంతోషం అనిపించేసి ఆ జోకరు అందరికీ షేకన్నిస్తుంటే ఆ షేకనిచ్చే ఆ జోకర్కి నా టికెట్ చేతిలో పెట్టేశాను అని అన్నాడు. అప్పుడు తండ్రి ఆ కొడుకుని దగ్గర తీసుకుని, అరే ఎంత విచారం రా, అసలు సర్కస్, అసలైన సర్కస్ నువ్వు చూడకుండానే మామూలుగా వెళ్తున్న ఆ మనుషులను చూచి చాలా సరదా పడిపోయావు, అసలైన సర్కస్ నువ్వు చూడలేదురా అని అన్నాడు. ఈరోజు చాలామంది క్రైస్తవులు ఈ christmas అనగానే ఈ లైట్లు, ఈ చెట్లు, స్టారు, ఈ పాటలు, ఈ క్యారల్సే ఇవే సరదా అనుకుంటున్నారు. కానీ అసలైన christmas కి ఎవరు రాడల్లా. అదే చాలా విచారకరమైన విషయం. ఈ రోజున అసలైన christmas ఏంటి అనేది మనం ఇప్పుడు కూర్చుని ఆలోచన చేద్దాం. christmas అంటే లైట్లు కావు, చెట్లు కాదు, ఇళ్ళకు హంగులు కావు, రంగులు కావు, బట్టలు కావు. మొదటి christmas లో ఇవేవి కూడా లేవు, ఇవేవీ లేవు. వారి జీవితంలో అసలైన christmas ని వాళ్ళు అనుభవించారు. వారు పూర్తిగా వారు సంతోషించారు. ఈ రోజున కొన్ని దేశాల్లో christmas అంటే స్నేహితులు, ఆ పార్టీలు, బాగా భోజనాలు వండుకుని చక్కగా, ఇక్కడైతే ఆ మాంసం దొరకదు, టర్కీ మాంసం. christmas అంటే టర్కీ మాంసం అంటారు. అలాంటి మాంసాలు చక్కగా వండుకుని అదే christmas అనుకుంటున్నారు. కానీ christmas అంటే అదేం కాదు. ఈరోజు ఆ పిల్లవాడు కేవలం రోడ్డు మీద వెళ్తున్న ఆ జంతువుల్ని వాటిని చూచి సర్కస్ అనుకున్నట్లుగానే ఈరోజు విశ్వాసులు కూడా, లేకపోతే మనుషులు కూడా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ లైట్లు, christmas హడావుడి చూచే ఇదే christmas అనుకుంటున్నారు. కానీ christmas అంటే అది కాదు అనేది అర్థం చేసుకోవాలి. రండి, దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. ఇక్కడ చెప్తూ ఉన్నాడు, లూకా సువార్త 2వ అధ్యాయంలోనికి వెళ్దాం. ఆ మాటలు ఎలాగ రాయబడ్డాయో చదువుతున్నాను. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము. ఏంటి? ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము. ఒక మంచి ఆ యొక్క సువర్తమానము అని ఎవరు చెప్తూ ఉన్నారు అనంటే 10వ వచనంలో మనం చదువుతున్నాం. ఆ దూత భయపడకుడి అని అన్నాడు. ఆ దూత వచ్చి కనబడ్డాడంట. ఆ దూత ఎలా కనబడ్డాడు అనంటే 9వ వచనంలో చూడండి. ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభువు మహిమ వారు చుట్టూ ప్రకాశించినందున వారు మిగిల భయపడిరి. వారు చూచింది దూత యొక్క ప్రకాశాన్ని చూచారు. దేవుని యొక్క ఆ గొప్ప వెలుగును చూడడం జరిగింది. ఆ వెలుగు, ఆ గొప్ప వెలుగుని వారు చూడడం జరిగినట్లుగా చూస్తారు. ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఆ వెలుగు ఏం వెలుగు అనంటే 1వ అధ్యాయానికి పైకి రండి. ఆ పైకి వస్తే మీరు 80వ వచనానికి కొద్దిగా పైకి రండి. చీకట్లో మరణ ఛాయలో కూర్చున్న వారికి వెలిగించుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనము అనుగ్రహించు గొప్ప వెలుగు. ఆ చీకట్లో కూర్చున్న వారికి వెలిగివ్వడానికి రాగానే ఆ వెలుగునే గొల్లలు సంతోషం అనుకోలేదు. వారు భయపడి ఆ పిల్లవాడులాగా రోడ్డు మీద చూచిన సర్కస్నే సర్కస్ అనుకున్నాడు. ఈరోజు గొర్రెల కాపరులు వాళ్ళు ఆ దూతను చూచి christmas అనుకోవడంలా. వారు christmas అనేది దేన్ని అనుకుంటున్నారు అనంటే అక్కడ చదువుతున్నా, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము. ఏంటా సువర్తమానం అంటాడు 11వ వచనంలో, రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఏంటి ఆ రక్షకుడు?
యేసు ప్రభు వారు ఈ లోకానికి గొప్ప సంతోషాన్ని కలిగించే శుభవార్త ఏంటి అంటే, పాపము నుండి రక్షించే రక్షకుడు జన్మించాడు. పాపము నుండి మనల్ని బయటికి లాగి విమోచించే రక్షకుడు. ఈరోజు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, అందుకే అక్కడ చెప్పుకుంటూ వచ్చాడు, రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఇది లోకానికి ఒక గొప్ప సంతోషకరమైన సువర్తమానం. ఎవరైనా సరే ఈ లోకానికి రక్షకుడుగా రాలే, భక్షకుడుగా వచ్చారు, చంపడానికి వచ్చారు. యేసు ప్రభు వారు మాత్రం ఆయన రక్షకుడుగా వచ్చాడు, పాపుల రక్షకుడు. మత్తయి సువార్తలోనికి వెళ్తే 1వ అధ్యాయంలో 21వ వచనంలో, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ఎవరో రక్షించేవాడు లేడు, యేసు ఒక్కడే, యేసు ఒక్కడే రక్షించేవాడు. గనుక యేసు ప్రభువారు ఒక్కరే విడిపించేవారు, ఎవరు కూడా విడిపించేవారు లేరు. వారు మనం గమనిస్తూ ఉన్నప్పుడు, అందుకే చెప్పాను, ఈ లోకానికి గొప్ప శుభవర్తమానం ఏంటంటే పాపము నుండి రక్షించేవాడు కావాలి. ఈ లోకంలో మంచి వాళ్లను రక్షించడానికి వచ్చారు. కానీ యేసు ప్రభువారు పాపులను రక్షించడానికి వచ్చారు, బలహీనులను రక్షించడానికి వచ్చారు. దేవుని యొద్దకు చేరని వారిని ఆయన చేర్చుకోవడానికి వచ్చాడు. అందుకే దేవుని యొక్క వాక్యంలో ఇది గొప్ప శుభవర్తమానం. జక్కయ్య అనుకున్నాడు, జక్కయ్య యేసును చూడాలనుకున్నాడు. యేసయ్య జక్కయ్య దగ్గరికి వెళ్ళి ఒక మంచి మాట చెప్పాడు, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చాడు. కనుక యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చింది రక్షకుడుగా వచ్చాడు. ఆయన తీర్పు తీర్చడానికి రాలేదు, ప్రజలను నాశనంలోనికి తీసుకుని వెళ్ళడానికి రాలేదు.
దేవుని యొక్క వాక్యంలో యోహాను సువార్తలోనికి వెళ్తే ఆ మాటలు మనం చదవచ్చును. లోకమునకు 17వ వచనం, లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకై దేవుడు ఆయనను లోకమునకు పంపలే. దేవుడు ఆ యొక్క యేసుక్రీస్తు లోకానికి వచ్చింది పాపులను రక్షించడానికి వచ్చాడు. మానవుని యొక్క జీవితంలో ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు, నీతిమంతుడు లేడు. రోమీయులకు రాసిన పత్రికలో చెప్పాడు, 3వ అధ్యాయంలోనికి వెళ్తే 10వ వచనా నుంచి మనం చదువుతున్నప్పుడు నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, దేవుణ్ణి వెదుకువాడు లేడు, లేడు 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 అని చెప్పాడు. అందరూ కూడా పనికి మాలిన వారయ్యిరి అన్నాడు. అందరూ తమకిష్టమైన త్రోవలోనికి వెళ్ళారు, తప్పిపోయారు. యేసు ప్రభు వారు మాత్రం ఆయన రక్షకుడిగా వచ్చాడు. అదే అందుకే అన్నాడు, ఇది ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం. ఎందుకు ఈ యొక్క సంతోషకరమైన సువర్తమానం అంటే పాపులను రక్షించడానికి యేసు ప్రభు వారు వచ్చిందే అదే సువర్తమానం. మనందరికీ తెలుసు, పాపం వల్ల వచ్చే జీతం మరణం అని, నరకం అని. ఆ నరకాన్ని నుంచి విడిపించడానికి వచ్చాడు. మనుషులందరూ కూడా తీర్పులోనికి వెళ్ళాల్సిందే. పాపం చేసిన వాళ్ళందరూ తీర్పులోనికి వెళ్ళాల్సిందే. ప్రకటన గ్రంథంలో 21వ అధ్యాయం 8వ వచనంలో అక్కడ చాలా పెద్ద జాబితా చెప్పుకుంటూ వచ్చాడు. పాపుల యొక్క జాబితా అంతా కూడా ఉంది. వారందరూ అబద్ధికులు, విగ్రహారాధికులు, వ్యభిచారులు, దొంగలు, లోభులు, ఇలాగ అన్ని రకాలైన జాబితా చెప్పబడింది. వారందరూ నరకానికి వెళ్ళాల్సిందే. ఆ నరకంలో నుంచి తప్పించడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. అందుకే christmas అంటే ఒక శుభ వర్తమానం, పాపికి ఒక మంచి వార్త. ఎంత గొప్ప వార్త ఇది. యేసు ప్రభు వారు పాపము నుండి విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకే ఇది శుభవర్తమానం. దేవుని యొక్క వాక్యంలో తిమోతికి రాసిన పత్రికలోనికి వెళ్తే ఆ మాటలు నేను చదువుతూ ఉన్నాను. మొదటి పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో పాపులను రక్షించుటకు ఈ క్రీస్తు యేసు లోకమునకు ఆయన వచ్చాను, రక్షించడానికి వచ్చాడు, భక్షించడానికి కాదు, శిక్షించడానికి కాదు. యేసు ప్రభు వారు వచ్చింది అందుకే చెప్తూ ఉన్నా, ఒకవేళ నిజంగా ఒక వ్యక్తి తప్పు చేస్తే ఆ తప్పు చేసిన వ్యక్తిని ఇదిగో నేను నిన్ను విడిపిస్తున్నానంటే అతనికి ఎంత సంతోషకరం. ఈ రోజున ప్రభువు ఈ లోకానికి వచ్చింది అందుకే చెప్పాడు. ఇక్కడ చెప్పిన విషయం ఏంటంటే ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం. ఎందుకు అంటే పాపుల రక్షకుడుగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు.